హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యని. ప్రతి అక్షయ తృతీయకి మేము అన్నదానం అయితే పెడుతూ ఉంటామండి. కానీ నాకు ముందు రోజు తెలియలేదు, రేపు పరంగా ఈరోజు తెలిసింది. ఇంకా ప్లానింగ్ లేకుండా మంచిగా ఎలా పెట్టాలని చెప్పి అనేసి కనీసం పెరుగన్నం అన్నా పెడదామనేసి నేను మా పాపకైతే ఫోన్ చేశాను.
రేపు అక్షయ తృతీయ అమ్మ వస్తావా అన్నదానం పెడతామని చెప్పి అడిగానండి. అంతేనండి, అడగటమే తడు పాప అయితే తప్పకుండా వస్తారత్తమ్మ చెప్పింది.
తను చదువు ఆపుకొని మరీ వచ్చిందండి. మా అన్నకు కానీ మా పాపకు కానీ ఇట్లాగా అన్నదానం పెట్టేటప్పుడు నేను హెల్ప్ అడిగితే తప్పకుండా వచ్చి నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. మా పాప అయితే వచ్చింది. నేను నాలుగున్నరకలా నిద్రలేసానండి. పని అంతా చేసుకొని స్నానం చేసి పూజ అయితే చేసేసుకున్నాను. మా పాప నిద్రలేసరికి ఆరు కేజీల బియ్యం అయితే అన్నం వండేసి ఆరబెట్టానండి. పాప నిద్రలేసి రెడీ చేసి నాకు కావాల్సినవన్నీ కూడా బజారుకి వెళ్ళి తెచ్చిచ్చింది. ఒక ఆరు కేజీ అరటి పండ్లు కూడా తెచ్చిందండి. ఇవన్నీ చూసి మా పాప అత్తమ్మ నేను కూడా ఏదైనా పెడతానని చెప్పి అన్నది. సుగంధ వాటర్ ఇస్తాము అని చెప్పి అనేసి మేము షాప్కి వెళ్ళి కనుక్కున్నామండి. అరవై ప్యాకెట్లు సుగంధ వాటర్ కావాలి ఇస్తారా అని చెప్పి అంటే, లేదమ్మా మీరు ముందు రోజు చెప్తేనే మేము అరేంజ్మెంట్ చేస్తాము, ఇప్పటికిప్పుడైతే వీలు పడదని చెప్పి అన్నారు. ఇక చేసేదేమీ లేక సరేనమ్మా అరటి పండ్ల ఖర్చు నువ్వు పెట్టుకో, నేను పెరుగన్నం పెడతా అని చెప్పి అన్నానండి. సరే అత్తమ్మ అని చెప్పి అనింది. ఏది కూడా తల్లిదండ్రులు చేసే మంచి కానీ చెడు కానీ పిల్లలకు అలవాటు అవుతాయండి. మనం చేసే ప్రతి మంచి పనిలో కూడా పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి. ఇలాంటి మంచి పనులు చేసేటప్పుడు పిల్లల్ని కూడా మనం తీసుకెళ్ళి వాళ్ళ చేత కూడా చేయిస్తుంటే వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి పనులు అన్నదానాలు చేసేదానికి ముందుకు వస్తారండి. ఇప్పుడైతే నేను ఈ పెరుగంతా కూడా ఒక గిన్నె తీసుకొని వాటర్ వేసుకొని కాస్త ఉప్పు అయితే వేసుకొని ఈ ప్యాకెట్లన్నీ కూడా అందులో వేసుకొని కలుపుతున్నానండి. ఎప్పుడైనా కూడా మనం పెరుగు అన్నం కలిపేటప్పుడు ఈ విధంగా కానీ చేసినట్లయితే మనకి అన్నము పెరుగు అంతా కూడా చక్కగా కలుస్తుంది. ఒక మాటతో చెప్పాలంటే అండి, అక్షయ తృతీయ రోజు మనం అన్నదానం పెడితే చాలా మంచిదండి. జీవితకాలం మనకి అన్నానికైతే లోటు ఉండదట. ఈ అక్షయ తృతీయకి బంగారం కానీ వెండి కానీ కొనుక్కుంటే చాలా మంచిది, అంతకంతకి పెరుగుతుంది అని చెప్పి అని చాలామంది కొంటూ ఉంటారండి. కాకపోతే అది మటుకు కరెక్టేనండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏ మాత్రం మనము అప్పు చేసి మరీ కొనుక్కుంటే మటుకు అప్పులు తీరకుండా అప్పులు అంతకంతకు పెరుగుతూ ఉంటాయండి. కాకపోతే ఒక్క ఒక విషయం అండి, ఒక ఉండి కట్టుకొని అప్పుడప్పుడు మనము డబ్బులు ఉన్నప్పుడల్లా ఉండిలో వేసుకుంటూ ఒక సంవత్సరం అయిన తర్వాత అంటే అక్షయ తృతీయ వచ్చినప్పటికి మనం ఆ ఉండి పగలగొట్టుకొని అందులో వచ్చిన డబ్బులతో మటుకు మనం గోల్డ్ కొనుక్కుంటే మటుకు చాలా మంచిది. తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. అప్పు పెట్టి మటుకు ఎవ్వరు కొనొద్దండి. నేను కూడా అలాగే ఉండి కట్టుకున్నానండి. కట్టుకుంటే నాకైతే కొంత అమౌంట్ అయితే వచ్చింది. ఏమాత్రం చేతి డబ్బులు పడకుండా ఆ ఉండిలో ఉన్న డబ్బులతోనే నాకైతే ఒక కాసు అయితే వచ్చిందండి. ఈ అన్నదానం చేసిన తర్వాత అక్కడే చిన్న బజార్ దగ్గరలో అనమాట వస్తూ వస్తూ మేము ఒక కాసు కూడా తెచ్చుకున్నామండి. నాకు తెచ్చుకున్న తర్వాత నుంచి నాకు కాస్త తేడా అయితే కనిపిస్తుంది. మీరు కూడా తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు నేను చెప్పిన టిప్ పాటించి ఇట్లా గోల్డ్ కూడా కొనుక్కోండి. ఆ రోజు నాకైతే ఈ ఆరు సేలు బియ్యం అండి అరవై మందికి అయితే వచ్చిందండి. అలాగే ఒక అరవై ఐదు అరటిపండ్ల దాకా అయితే వచ్చాయండి. అందరికీ కూడా అరటిపండు పెరుగన్నం అయితే పంచాము. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ రోజైతే
రంజాన్ పండుగ అండి. ఆ పండుగ రోజు అందరూ బిర్యానీలు పంచుతూ ఉంటే మాకైతే చాలా భయం వేసింది. ఇన్ని ప్యాకెట్లు సేల్ అవుతాయో లేదని చెప్పి అనుకున్నామండి. ఎందువల్ల అంటే ఈరోజు రంజాన్ పండుగ, బిర్యానీ ప్యాకెట్లు ఇస్తుంటారు కదా, మన పెరుగన్నం ఎవరు తీసుకుంటారని చెప్పి అనుకున్నామండి. మేము ఇచ్చేటప్పుడల్లా కూడా అడిగామండి, ఇది పెరుగన్నం అమ్మ తింటారా లేదా అని చెప్పి అంటే అదేందమ్మా అలా అడుగు అడుగుతున్నారని చెప్పి అన్నారు. ఇక్కడ అందరూ బిర్యానీ ప్యాకెట్లు పంచుతున్నారు కదా, అది అనుకొనేసి తీసుకొని తర్వాత ఓపెన్ చేసినాక పెరుగన్నం అనేసి మరి పడేస్తారేమో అని చెప్పని అడుగుతున్నామమ్మ అంటే అది మా దాకా రాదమ్మా అని చెప్పని చాలా ఇష్టంగా తీసి తీసుకున్నారండి. కొన్ని దగ్గరలో అయితే ఆల్రెడీ పనిచేసి వెళ్ళున్నారు మనలాంటి వాళ్ళు కూడా వచ్చి. అక్షయ తృతీయ రోజని తెలుసుకొని చాలామంది పదకొండు గంటలకే అన్నం అయితే పనిచేసి వెళ్ళిపోయినారండి. మేము ఇస్తున్నా కూడా మాకు ఇచ్చారమ్మా అని చెప్పని కొంతమంది అయితే మా దగ్గర తీసుకోలేదు. అంటే అక్షయ తృతీయ అంటే అంత ముఖ్యమైన రోజని అందరికీ కూడా తెలిసిన విషయమేనండి. తప్పకుండా మీరు కూడా ఈసారి అక్షయ తృతీయకి మీ శక్తికి తగ్గట్టు కొంతమందికి అయితే భోజనాలు పెట్టండి, చాలా మంచిదండి.
ఈ అక్షయ తృతీయ చాలా పవిత్రమైన రోజండి. ఆ రోజుల్లో మంచి ఎండలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి చెప్పులు కానీ, గొడుగులు కానీ, చల్లటి వాటర్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ మీ శక్తికి తగ్గట్టు తప్పకుండా దానం చేయండి. అంతకే పదంతలు రెట్టింపు ఫలితం కలిగే రోజండి. ఎన్నో వేల జన్మలు ఎత్తితే కానీ మనకి ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ మానవ జన్మ వస్తుందండి. ఇలాంటి మానవ జన్మని మనం సార్థకత చేసుకోవాలన్నా, కాలం ఎంత విలువైనదో తెలుసుకోవాలన్నా చాగంటి కోటేశ్వరరావు గారి మాటల ద్వారా విందామండి.
కాలం అనేటటువంటిది అత్యంత విలువైనది. మనిషి నూరు సంవత్సరములు మాత్రమే బతుకుతాడు. నిద్రలో సగం వెళ్ళిపోతుంది, బాల్యం అంతా ఆటల్లో వెళ్ళిపోతుంది, యవ్వనం అంతానేమో సంసారము, సంపాదన, స్త్రీ, పిల్లలు వీటిలో వెళ్ళిపోతుంది, వృద్ధాప్యం చింతలో వెళ్ళిపోతుంది. ఇంకా పరబ్రహ్మం గురించి ఆలోచించడానికి ఉత్తమోత్తమైనటువంటి ఈ మనుష్య శరీరం ఎందుకు పనికొస్తుంది? ఎన్ని కోట్ల జన్మలెత్తామో, ఎన్ని చోట్ల పుట్టామో, ఎక్కడ పెరిగామో, ఎన్ని మాటలు చచ్చిపోయామో. ఇప్పుడైనా శాస్త్రాన్ని, గురువు గారిని పట్టుకుని శ్రద్ధతో ప్రవర్తించి భగవత్ పథంలో ప్రయాణించడం ప్రారంభం చేయకపోతే మళ్ళీ కొన్ని కోట్ల జన్మలు తిరియక్కులుగా జారిపోతే అనుష్ఠించగలిగినటువంటి అదృష్టం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. భగవంతుని యొక్క నామం పలకడం కన్నా అదృష్టం లేదు, ఆయన యొక్క కథలు వినడం కన్నా అదృష్టం లేదు. కాబట్టి భగవంతుని యొక్క కథలను వినండి, మంచి విషయాలు చదవండి, ఆయన నామాన్ని మనసారా కీర్తించండి అన్నాడు.
అన్నదానం గురించి ఒక చిన్న కథ అయితే నేను చెప్తానండి, తప్పకుండా వినండి. మామూలుగా పని పాట లేకుండా వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసరంగా మాట్లాడే వాళ్ళకి ఆ భగవంతుడు వేసే శిక్ష కూడా దీంట్లో మీకు అర్థమవుతుందండి. తప్పకుండా ఈ కథ అయితే వినండి.
ఒక ఊరిలో అన్నదానం జరుగుతూ ఉందట. అదే టైంలో పైనుంచి ఒక గద్ద పాముని పట్టుకెళ్తూ ఉందట. పాము నోట్లో నుంచి విషము కారి ఆ అన్నంలో పడి అన్నం తిన్న వాళ్ళందరూ చనిపోయారు. రాజుగారు ఇక నుండి నీవు అన్నదానం పెట్టడం పెట్టడం కుదరదు అని తీర్మానం చేశాడట. పైన చిత్రగుప్తుడు యమధర్మరాజుని అడిగాడట, వీళ్ళందరూ చనిపోయారు కదా, వీళ్ళ పాపం ఎవరి అకౌంట్లో వేయమంటారు ప్రభు అని. అన్నదానం చేసేవారి అకౌంట్లో వేయమంటావా ప్రభు అని అడిగితే యమధర్మరాజు అన్నాడట, వద్దు, ఆయన ఏ తప్పు చేశాడని పది మందికి అన్నం పెట్టి ఆకలి తీర్చాలి అనుకున్నాడు, అతను అకౌంట్లో వద్దు అన్నాడట. సరే, గద్ద పాముని పట్టుకెళ్తుంది కదా, దాని అకౌంట్లో రాయమంటారా ప్రభు అన్నాడట.
వద్దు, అదేదో ఆకలితో పట్టుకెళ్తుంది కదా, దాని పేరుతో వద్దు అన్నాడట. లేకపోతే పాము నోట్లో నుంచి విషం పడింది కదా, పాము అకౌంట్లో పాపం వేయమంటారా అన్నాడట చిత్రగుప్తుడు. వద్దు, అదేదో చావు భయంతో ఉంది, వద్దు అన్నాడట యమధర్మరాజు. ఆ పాపం అలా పెండింగులో పెట్టు అన్నాడట యమధర్మరాజు. కొన్నాళ్ళకే ఇద్దరు ముసలి వాళ్ళు ఆకలితో వస్తూ అక్కడ వాళ్ళని అడిగాడట, ఇక్కడెక్కడో అన్నదానం జరుగుతుందట, ఎక్కడ అని అడిగితే కొంచెం ముందుకు వెళ్ళండి, అక్కడ పెడతారు, తినండి, కాకపోతే తిన్న తర్వాత మీరు బ్రతుకుతారో బ్రతకరో మాకైతే తెలియదు అన్నాడట. పాపం ఆకలితో ఉన్న ఆ ముసలి వాళ్ళిద్దరూ భయపడి వెళ్ళిపోయారట. ఆ రోజంతా ఆకలితో ఉండిపోయారు. అప్పుడు పిలిచాడట యమధర్మరాజు, చిత్రగుప్త, ఆ పెండింగులో ఉన్న పాపం పని బాట లేకుండా ఖాళీగా ఉండి నోటికొచ్చినట్లు మాట్లాడే వారి అకౌంట్లో ఆ పాపాన్ని రాయి అని చెప్పాడట. అంతే, ఖాళీగా ఉన్నామని వాళ్ళ గురించి వీళ్ళ గురించి నోటికొచ్చినట్లు మాట్లాడితే వాళ్ళ పాపం మనం మూటగట్టుకోవాల్సి వస్తుంది.
అన్నదాన ఫలితం. ఏ దానమైనా చేస్తే అది స్వీకరించిన వారికి తరువాత ఉపయోగపడుతుంది. కానీ అన్నం అప్పటికప్పుడు ఆకలి బాధలు తీరుస్తుంది. ఆకలి తీర్చుకున్న వాళ్ళు అందించే ఆశీస్సులు జన్మ జన్మల పాటు వెంట వస్తాయి. అందుకే అన్ని దానాల కల్లా అన్నదానం ఉత్తమమైందని చెప్పబడుతుంది. అన్నం పెట్టిన దాతల ఖాతాలోనికి ఆ పుణ్యఫలం చేరు చేరిపోతూనే ఉంటుంది. అన్నదానం చేయటం వలన భగవంతుడు ప్రీతి చెందుతాడు. అన్నదానం చేయటం వలన వంశాభివృద్ధి కలుగుతుంది. వాళ్ళు పితృదేవతలకు పుణ్యలోకాల్లోనికి ప్రవేశం లభిస్తుంది. ఈ జన్మలోనే కాదు, ముందు జన్మల్లో కూడా ఆహారానికి వెతుక్కోవలసిన పరిస్థితి అన్నదాతలకు ఏర్పడదని స్పష్టంగా చెప్పబడుతుంది. అందుకే అన్నదాన కార్యక్రమాలకు తోచిన సహాయాన్ని అందిస్తూ ఉండాలి. అతిథులను ఆదరిస్తూ ఉండాలి. బియ్యాన్ని దానము చేస్తే పాపాలు తొలగిపోతాయి. పండ్లను దానం చేస్తే సిద్ధి బుద్ధి కలుగుతాయి. పెరుగుని దానం చేస్తే ఇంద్రియ నిగ్రహణ కలుగుతుంది. నెయ్యిని దానం చేస్తే రోగాలు పోయి ఆరోగ్యంగా ఉంటారు. పాలను దానం చేస్తే నిద్రలేమి సమస్యలు ఉండదు. తేనెను దానం చేస్తే సంతానం కలుగుతుంది. ఉసిరికాయలు దానం చేస్తే మతిమరుపు పోయి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. టెంకాయలు దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది.
దీపం దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి.